Hi, this is Satya. ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. హాయ్ అండి, హలో, నమస్తే, welcome to my channel. This is Satyaram 025 channel అండి. చూస్తున్నారు కదా, ఈరోజు మా మరిది వాళ్ళు అయితే భిక్ష పెట్టుకుంటానని చెప్పారు. వాళ్ళైతే మాలేశారు. అనుకున్నప్పటి నుంచి కూడా వర్షం ఎడతెరిపి లేకుండా అలా వస్తానే ఉంది. చూడండి ఎంత దారుణంగా వస్తూ ఉందో వర్షం. ఒకవైపు అమ్మవారిని పెట్టిన గుడి దగ్గర కూడా అలా వస్తూనే ఉంది వర్షం. ఈవినింగ్ టైం అయ్యేసరికి వర్షం అయితే వెలిసిపోవాలి, ప్రశాంతంగా పూజ అయితే జరగాలని నేనైతే దుర్గమ్మ తల్లిని కోరుకోవడం తప్ప ఇంక మనమైతే ఏం చేయలేం కదండి. ఒకసారి అలా టెంపుల్ వైపు లుక్ వేయండి, చూడండి ఎంత దారుణంగా పడుతూ ఉందో వర్షం అయితేను. ఏదైనప్పటికీ వర్షం పడినా ఎక్కడ చేసే పనులు అక్కడ కంటిన్యూగా చేస్తూనే ఉన్నారు. ఒక పక్క నుంచి వంటలు అవుతానే ఉన్నాయి. వంటలు అంటే వేరే ఏదో అనుకుంటారు, ఏం కాదండి, టిఫిన్స్ చేయాలి. ఇడ్లీ, బోండా, చట్నీ అనమాట.
ఈ గ్రీన్ కలర్ శారీ కట్టుకుంది కదా ఆవిడే మా వదినండి.
ఓకేనా?
వంటలు అయితే చాలా బాగా చేస్తుంది. ఏ వంట అయినా సరే ఎనీ టైం అలా ఎడం చేతి నుంచి కుడి చేతికి అలా ఒక్క దెబ్బలో వండి పడేస్తుంది అనమాట. ఆల్రౌండ్ ఏ ఐటమ్ అయినా సరే ఈజీగా వండి పెడుతుంది అనమాట. 260 మంది భవానీలకి, అలాగే మాల వేయలేని భవానీలకు కూడా ఈమె వంట అయితే చేస్తుందన్నమాట. ఈమె స్వామీలకి కాదండి, భవానీలకి కూడా వంట చేస్తుంది అనమాట. మనం మెజర్మెంటు ఇంతమందికి మాకు వంట కావాలి అని చెప్తే ఆవిడే ఎంత పడుతుంది ఏంటనేది ఐటమ్స్ మొత్తం ఆవిడే పెట్టుకుంటుందండి. మనం మాత్రం క్యాటరింగ్కి ఇచ్చే ముందు చెప్పాలన్నమాట. చూడండి ఇడ్లీలు బేషన్లో వేసారు. ఆ మంచం మీద తీసిన వాయి తీసినట్టు కొంచెం ఆరబెట్టాలండి. నైట్ పూజ ఎప్పటికో 12, 1 గంట టైం వరకు పూజ చేస్తూ ఉంటారు కదా. పూజ లేట్ అయ్యి కొలిది మనకి వేసింది వేసినట్టు వేస్ట్ అవ్వకుండా ఉండడం కోసం చల్లారబెడుతున్నారు. కొంచెం క్లాత్ మీద వేసి అయితే బజ్జీ అనేది చల్లారబెడుతున్నారు. అలానే మంచం పైన అయితే ఇడ్లీ వేసింది వేసినట్టు వాయి అనేది తీయగానే కొంచెం చల్లార్చిన తర్వాత గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నారండి.
ఓకే, ఇక మండపాన్ని విషయానికి వస్తే చూడండి, ఇంత బోరున వర్షం వచ్చినా కానీ ఇంత బురదలో కూడా ఏ భవానీలు కూడా చిరాకు పడకుండా చూడండి, దేవుడి మీద ఎంతో భక్తి భారం వేసి మొత్తం మీద డెకరేషన్ అయితే చేసేసారండి.
చూడండి ఎంత ప్రశాంతంగా కూర్చొని ఎంత ఈజీగా వంట చేస్తుంది ఆమె. వంటలు కూడా చాలా బాగా చేస్తుందండి.
బంతిపూలు తెప్పించామండి, 3 మూటలు తెప్పించాము, 3000 అయిందంట.
బిర్యానీ చేస్తుంది, అలానే మనకి నార్మల్ వంటలు కూడా చేసేస్తుందండి.
చూడండి, అరటి చెట్లు ఉంటాయి కదా, అరటి చెట్లని ఏ పొరకు ఆ పొర కోసేసి మెట్ల కింద చేశారు, పడి మెట్ల కింద చేశారు చూడండి.
ఇంత అని రేటు అని చెప్పి మనం ఆవిడ దగ్గర ఫిక్స్ అయ్యి మాట్లాడేసుకుంటే సరిపోద్దండి. ఐటమ్ ఏదన్నది ఆవిడే అరేంజ్ చేసేద్ది.
కింద నుంచి పైకి డెకరేషన్ అనమాట, అంత బాగా చేశారు. అరటి డొప్పలతోనే శివలింగ ఆకారం అయితే చేశారు. 3 ప్లేసులు అయితే అరేంజ్ చేశారు చూడండి. ఫస్ట్ది వినాయకునికి, రెండవది అమ్మవారికి దుర్గమ్మ తల్లికి, మూడోది వినాయకుడికి అంటండి.
ఇది లక్ష్మీదేవికి.
బాగుంది కదా.
వచ్చిన ప్రతి ఒక్క భవానికి కూడా అండి పసుపు కుంకుమ, కాళ్ళకైతే పసుపు రాసి చూడండి, కాళ్ళకి బొట్లు అయితే పెడుతున్నాము. పసుపు రాసి పారాణి లేదు, కుంకుమ అయితే రాస్తున్నాం అనమాట. ప్రతి ఒక్క భవానీ కూడా కాళ్ళకి మనం పసుపు అయితే రాయాలన్నమాట. రాసి మండపంలోకి వెళ్ళమని చెప్పాలి. వర్షం ఎంత దారుణంగా కొట్టిందో అయినా సరే మేము తడుచుకుంటూ వాళ్ళకైతే కాళ్ళకి పసుపు అనేది రాస్తున్నామండి. పసుపు రాసి బొట్లు పెడతాం చూడండి, మా పాప కూడా పెడతా ఉంది. వీడియో నేనే తీయడం వల్ల నేను ఇక్కడైతే కొంచెం మిస్ అయ్యాను. నా వంతు మా పాప చూడండి బ్లూ కలర్ టాప్ డ్రెస్ వేసుకుంటానమాట. ఇది ఆశీర్వదిస్తున్నారు అనమాట భవానీలు. చూడండి నా హ్యాండ్ మాత్రమే పడింది చూడండి, నేనే ఇక్కడ కనిపించేది మీకు. ఆశీర్వాదం అయితే అయిపోయింది.
చూడండి ఇక్కడ నుంచి భవానీలు వస్తున్నారు. ఫొటోస్ పట్టుకొని వచ్చేవాళ్ళు మా మధ్య గారు, మా తోటికోళ్ళండి. అలానే కలసాలు పట్టుకున్నారు చూడండి, ప్రతి ఒక్కరు కూడా ఇత్తడి కలసాలు పట్టుకున్నారు. పళ్ళెంతో దేవుడికి సంబంధించిన పూజా సామాగ్రి, అలానే పంతులను తీసుకొని అయితే వస్తూ ఉన్నారు. భవానీలు మొత్తం వస్తానే ఉన్నారు కదా. అట్లనా బురద చూడండి ఎంత దారుణంగా అయిపోయిందో. వచ్చిన భవానీలందరినీ కాళ్ళు కడిగి పసుపు రాసి బొట్లు పెట్టి వాళ్ళనైతే గుడి దగ్గరికి, మండపం దగ్గరికి అయితే వెళ్ళిపోమని చెప్పామండి. వెళ్ళిపోతున్నారు ప్రతి ఒక్కరు కూడాను. ఆశీర్వాదం ఇలా చేయడం అనేది మనకి మంచిదన్నమాట. అలాగని చెప్పేసి మేము చేస్తూ ఉన్నాము. వేప తోరణాలు మాత్రం అటు ఇటు బాగా కట్టారు చూడండి. అమ్మవారు ఎక్కడి వరకు అయితే పూజ చేసుకుంటారో అక్కడ కొంచెం ముందు వరకు కడతా ఉంటారు. వేప తోరణాలు అయితేను కట్టారు. ఇక్కడైతే పోటీలు పడుకుంటా మరీ రాసామండి పసుపు అయితే మేము. ఎందుకు వాళ్ళ పాదాలు పట్టుకునేటప్పటికి మాకు అదొక హ్యాపీనెస్ అయిపోయిందనమాట. చూడండి ఇక్కడ దంపతులు ఇద్దరు కలిపి పూజ అయితే చేయించుకుంటున్నారు. ఆ ఫ్రంట్ ముందు నుంచున్నారు చూడండి వాళ్ళిద్దరు అనమాట. పూజకి మెయిన్ అనమాట. పంతులు గారు చెప్పేది ప్రతిదీ కూడా వింటున్నారు, పూజ చేస్తున్నారు. ఓం లక్ష్మీయన్ మహా, ఓం లక్ష్మీయన్ మహా అనమంటున్నారు అనమాట. ఇక్కడ కిందన కూర్చున్న మాతలందరినీ వాళ్ళు అనుకుంటా వాళ్ళ మెడలో ఉన్న మాలల్ని చేత్తో పట్టుకొని, ఎడం చేత్తో పట్టుకొని కుడి చేత్తో పువ్వులు పెట్టుకొని పూజ చేసుకుంటా ఉన్నారు చూడండి. అటువైపు కూర్చున్న భవానీలకి ఇటువైపు కూర్చున్న మాతలకి మధ్యలోని రాగి బిందె అయితే ఉంది. అందులో అయితే కొబ్బరి పువ్వుని పెట్టారు వాళ్ళ. అలానే ఇక్కడ దీపాలు పెట్టడానికి ధ్వజస్తంభం టైప్లో అయితే చూడండి మనకి అరటి తప్పలతో తయారు చేశారు, అది బాగుంది. పూజ అయితే చేసుకుంటా ఉన్నారు చూడండి. వినాయకుని పూజ అంట ఫస్ట్. అటు ఇటు మాతలు కూర్చున్నారు. ఆ ముందు సైడ్ ఏమో వెనక సైడ్ భవానీలు ఉన్నారు. పూజ అయితే చేసుకుంటా ఉన్నారు. పూజ చేసుకుంటానే మధ్యలో మనం కొడతా ఉంటాం కదండి కొబ్బరి చిప్పలు. ఆ కొట్టిన చిప్పల్లో చూడండి పెద్ద పెద్దగా ఉన్నాయి కర్పూరం బిళ్ళలు అయితేను చాలా పెద్దవి అచ్చుల టైప్లో ఉన్నాయి అనమాట. అవైతే పెడుతున్నారనమాట. మెట్ల కింద కట్టారు కదా, దాని మీద ఒకటి ఒకటి పేర్చుకుంటా ఉన్నారనమాట. పేర్చినట్టు తర్వాత మనం పూజ చేసుకుంటా ఉండగా మధ్యలో అయితే ఒకటి ఒకటి, ఒకటో మెట్టు, రెండవ మెట్టు, మూడో మెట్టు అనుకుంటా వెలిగిస్తారంటండి. ప్రజెంట్ అయితే అవి అలాగా పేర్చుతా ఉన్నారు పూజ చేసుకుంటా. ఇది ఈ వీడియో నిలువుగా షూట్ చేశా. ఇప్పుడైతే మనకి అమ్మవారికి అభిషేకం చేస్తూ ఉన్నారు చూడండి. పాలాభిషేకం, పెరుగాభిషేకం, క్షీరాభిషేకం, నెయ్యాభిషేకం, తేనాభిషేకం, పంచామృతాలతో అభిషేకం అంటారు కదా, అవన్నీ చేస్తూ ఉన్నారు. అలానే పసుపు, కుంకుమ, గంధం, విభూది ఇవన్నీ పోసి మనకి అమ్మవారికి చూడండి ఇత్తడి పళ్ళెంలో మా సైడ్ ఉంటాయి ఇవి ఇత్తడి చెంబులు ఇవి. ఆ చెంబుని తిరగేసి పెట్టారు. దాని మీద చిన్న విగ్రహం ఉంది, అమ్మవారి విగ్రహం. అలా చూడండి విగ్రహం పైనే పోస్తూ ఉన్నారు. చాలా చిన్న విగ్రహం. జూమ్ చేద్దాం అనుకున్నాను, బట్ చాలా మంది ఉన్నారు కదా, మన వైపే చూస్తూ ఉన్నారు అందరూ అని చెప్పి నేనైతే జూమ్ చేయలేదు. బట్ ప్రతి ఒక్కరికి కనపడతా ఉంది విగ్రహం అయితే చూడండి, చాలా క్లారిటీగా అయితే కనిపిస్తూ ఉంటుంది. అభిషేకం చేసినప్పుడు కనిపించకపోవచ్చు, బట్ వన్స్ అభిషేకం అయిన తర్వాత వాటర్ పోసి క్లీన్ చేస్తూ ఉంటారు చూడండి, అప్పుడు క్లియర్గా కనిపిస్తుంది మనకి అమ్మవారి విగ్రహం అయితే. చాలా చిన్న విగ్రహం అండి. విగ్రహం ఎంత ఉంది అన్నది కాదు మనకు ముఖ్యం, ఎంతమంది వచ్చి మనకి చేసే దాని మీద నిష్టగా పూజ చేసుకుంటున్నామా లేదా అనేది మాకు ముఖ్యం కదండి. చూడండి అలా ప్రతి ఒక్క దాంతో కూడా అభిషేకాలు అయితే చేస్తూ ఉన్నారు. అభిషేకాలు ఒక పక్క నుంచి పూర్తి చేసుకుంటా ఉన్నారు, మళ్ళీ వాటర్తో క్లీన్ చేసుకుంటా ఉన్నారు, మరలా తిరిగి వేరే అలా చాలా అభిషేకాలు అయితే ఒకదాని తర్వాత ఒకటి ప్రతిదీ కూడాను మనకి అభిషేకాలు అయితే జరుగుతూ ఉన్నాయండి.
అభిషేకాలన్నీ వరుసగా చూడండి. నేను ఎవరిని ఉద్దేశించి అయితే ఈ వీడియో తీయలేదండి. నా ఛానల్లో అమ్మవారికి అభిషేకం చేసింది ఒక వీడియో తీసుకుంటే బాగుండు కదా అని చెప్పేసి పూజ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఎండింగ్ వరకు మా ఊర్లో ఎలా చేస్తారని మీ అందరికీ చూపించడం కోసం అయితే ఈ వీడియో అయితే తీయడం జరిగిందండి. దయచేసి ఎవరు తప్పుగా అనుకోవద్దు, వీడియో లాస్ట్ వరకు చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? చూసి వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇలా మనకు కంటిన్యూగా అభిషేకాలు అయితే చేస్తూ ఉంటారండి. పంతులు గారు అయితే ప్రతిదీ చెప్పి మనకి చూడండి. ఇప్పుడు పసుపుతో చేస్తూ ఉన్నారు అభిషేకం. అలా పసుపు, కుంకుమ, గంధం, విభూది ఇవన్నోట్లతో అయితే అభిషేకాలు అయితే చేయించేస్తూ ఉంటారు. అలా పక్క నుంచి సాంగ్ వస్తూ ఉంటుందండి. నేను సాంగ్ మధ్యలో పాడకూడదని చెప్పి అయితే పాడట్లేదు. మీకు ఆల్రెడీ వినిపిస్తూ ఉంటుంది. లో వాల్యూమ్లో పెట్టానండి సాంగ్ అయితే, వినిపిస్తూ ఉంటుంది సాంగ్ అయితే, వినండి ప్రతి ఒక్కరు కూడా. ఈ అమ్మవారి అభిషేకం పాట పాడుతున్నారు కదా, ఆయన మా ఊరి సర్పంచ్ గారండి, మడగల అర్జున పాల్గొన్న గారైతే సాంగ్ అయితే పాడుతున్నారు. నా ఛానల్లో వీడియో అప్లోడ్ చేస్తున్నాను. అంటే ఇంటి దగ్గర పూజ చేసుకునే వాళ్ళు ఎలా స్టార్ట్ చేస్తారు, ఎలా ఎండ్ చేస్తారు, మధ్యలో చేసే ప్రాసెస్ ఏంటి, ఇవి అందరికీ తెలియాలని చెప్పేసి నేను ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. దయచేసి నా వీడియోని కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి. వీడియో ఎండ్ వరకు చూడండి ప్లీజ్ ఫ్రెండ్స్. మీకు వీడియో ఎట్లా వచ్చింది అన్నది అవుట్పుట్ అనేది నాకు కూడా తెలియాలి కదా. మీరు చూసిన తర్వాతే నాకు వీడియో లాస్ట్లో అయితే బాగుంది లేనిది, ఎడిటింగ్ ఎలా ఉంది, వాయిస్ ఓవర్ ఎలా ఉంది అన్నీ కూడా నాకు క్లియర్గా మీరు మెసేజ్ బాక్స్లో చెప్తారని నేనైతే అనుకుంటున్నాను. సో మా ఊరు ప్రాసెస్ ప్రకారంగా పూజ అయితే ఇలా చేస్తారు. మీ ఊర్లో ఎలా చేస్తారు?
దుర్గా సన్నిధిలో అభిషేకం, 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 అభిషేకం. పువ్వులను తెచ్చమమ్మ దుర్గమ్మ, నీకు పూలాభిషేకమమ్మ దుర్గమ్మ. పువ్వులను తెచ్చమమ్మ దుర్గమ్మ, నీకు పూలాభిషేకమమ్మ దుర్గమ్మ. పువ్వులను తెచ్చమమ్మ దుర్గమ్మ, నీకు పూలాభిషేకమమ్మ దుర్గమ్మ. పువ్వులను తెచ్చమమ్మ దుర్గమ్మ, నీకు పూలాభిషేకమమ్మ దుర్గమ్మ.
ఇక్కడితో అభిషేకాలు అయితే కంప్లీట్ అయిపోయాయండి. ఇప్పుడు మనం డైరెక్ట్గా హారతి అయితే ఇచ్చేయాలి. అమ్మవారికి అయితే హారతి ఇస్తున్నారు కదండి. చూడండి, హారతి వాళ్ళ ఫ్యామిలీ మొత్తం పట్టుకొని హారతి అయితే ఇస్తూ ఉన్నారు. మనము పూజ దగ్గర లేకపోయినా మనము ఇంత దగ్గర నుంచి పూజనైతే చూస్తూ ఉన్నాం కదా, దేనికి మనం చాలా సంతోషించాలండి. చూడండి, ప్రతి ఒక్కరి దగ్గరికి అమ్మవారి దగ్గర తీసుకునే హారతి అయితే మన కళ్ళ వరకు చేరుతూ ఉంది. ప్రతి ఒక్కరు హారతినైతే తీసుకోండి. కళ్ళకద్దుకొని హారతి తీసుకోవడం వల్ల మనకి కూడా చాలా మేలు అనేది జరుగుతుంది. చూడండి, ఆ భవానీల మధ్యలో ఇప్పుడు కుందులు ఎంత చక్కగా వెలుగుతూ ఉన్నాయో, దీపపు కుందులన్నీను. చూడండి, కొబ్బరి పువ్వు చూడండి ఎంత అందంగా కనపడుతుంది ఆ బిందులోని. చూడండి, ప్రతి ఒక్కరికి కూడా పట్టుకెళ్తా ఉన్నారనమాట హారతి అనేది. ప్రతి భవానీలు కూడా హారతి అయితే కళ్ళకైతే అద్దుకుంటా ఉన్నారనమాట. కంప్లీట్ ప్రాసెస్ అయితే ఇలా జరుగుతూ ఉంది. భవానీలు ఫుల్గా తడిసిపోయారండి, కూర్చొని పరదాలు మొత్తం తడిచిపోయాయి. లేచి ఒకసారి మొత్తం పిండేసుకున్నారు. మళ్ళా పూజలు అయితే కూర్చుంటారండి. ఇప్పుడు కర్పూరం వెలిగించే ప్రాసెస్ మొదలవుతుంది. చూడండి ఎలా వెలిగిస్తారో, కొబ్బరి చిప్పల్లో వెలిగిస్తారు. పాపం ఫోటోగ్రాఫర్ కష్టాలు చూడండి. దీపాలు అయితే వెలిగిస్తూ ఉన్నారు. ఒకటో మెట్టు, రెండవ మెట్టు, మూడో మెట్టు అనుకుంటా మనకి కర్పూరం అయితే అటు సైడ్ ఇటు సైడ్ కూడా వెలిగిస్తూ ఉన్నారు. ఫోటోగ్రాఫర్కి అయితే ఇంక ఇన్నాన్ని కష్టాలు వచ్చి పడిపోలేదండి. ఓ పక్కన అటు, ఓ పక్కన ఇటు, వెనకాల ఉన్న భవానీని కవర్ చేయాలి, ముందున్న ఈ పూజా కార్యక్రమాన్ని కూడా కవర్ చేయాలి. పాపం మధ్య మధ్యలో నేను అక్కడే ఫోన్ పట్టుకొని వీడియో తీసుకుంటా ఉన్నాను వాళ్ళ మధ్యలోని. నువ్వు పక్కకు జరగమ్మా, అత్తుత్తుత్తు అంటావు, మధ్యలో తిరుగుతూ ఉంటావు, మమ్మల్ని వీడియోలు తీసుకున్నావా ఏంటి అనేసి అన్నారనమాట. చూడండి, మొత్తం మీద అలా అయితేనే వెలిగిస్తూ ఉన్నారు జ్యోతులు అయితే ప్రతి ఒక్కటి కూడాను. కర్పూరం బిళ్ళలు చూడండి ఏ సైజులో ఉన్నది ఒక్కొక్కటి కూడాను. మనకి అచ్చులు ఉంటాయి కదా, ఆ సైజులో ఉన్నది ఒక్కొక్కటేను. బూందీ అచ్చుల సైజులో ఉన్నాయండి. మొత్తం మీద చెప్పుకుంటా వినుకుంటా మీరు ఏమేమి చెప్పాలి ఏమేమి అనాలి అనుకుంటా వెలిగించారండి. మొత్తం అన్నీ కూడా వెలిగించేశారు. ఇక అన్నీ వెలిగిస్తూ ఉండగానే పైన మనకి పెట్టారు కదండి వినాయకుడిని, అమ్మవారిని, అలానే లక్ష్మీదేవి విగ్రహాలు 3 పెట్టారని చెప్పాను. విగ్రహాలు కాదు, ఫొటోస్ పెట్టారనమాట. ఆ ఫొటోస్ దగ్గర కూడా 3 దీపపు కుందులను అయితే పెట్టారండి. అవి కూడా వెలుగుతూ ఉన్నాయి. ఆల్మోస్ట్ ఇక అన్నీ వెలిగించుకుంటానే ఉన్నారనమాట.
కర్పూరాలన్నీ వెలిగించేసరికి ఒక పక్క నుంచి చూడండి మందుగుడి సామాను పేల్చేస్తూ ఉన్నారనమాట. లాస్ట్ అండ్ ఫైనల్ అండి. ఒక్కొక్కరు పూనకాలు అయితే వచ్చేస్తూ ఉంటాయి. ఇప్పుడు సాంగ్స్ పాడి టైం అనమాట. ఇంక ఈ 10 నిమిషాలు అయిపోతే పూజ ఇంకా అయిపోయినట్టే, బెత్తాయించడానికి సిద్ధపడిపోతారు. టైం అయితే ఇప్పటికే 11:30 అయిపోయిందండి. 12, 12:15 లోపు అయితే కంప్లీట్గా తినేయాలండి అందరూ. కాబట్టి లాస్ట్ అనమాట. ఇంకా వరుసగా ఊగుతా ఇంకా ఊపొచ్చి సాంగ్స్ అన్నీ పాడేస్తూ ఉన్నారు. అన్నీ భక్తి సాంగ్సేనండి. మొత్తమే చూడండి లాస్ట్లో జ్యోతులను అయితే తీశాను. మొత్తం అందరు పూజ నుంచి పైకి లేసేసారు కదా అని చెప్పి. చూడండి అన్ని పువ్వుల మధ్యలోంచి అన్ని ప్రమిదలు, కుందులు, పైనుంచి కిందకి దీపపు హారతులు అన్నిట్లో కూడా దేవుడు అయితే అంత నిండుగా కలకలగా కనపడుతున్నాడు చూడండి. ఈమెకి నాకు చెల్లి అనమాట. ఫోటో వైపు చూడకపోతే మాత్రం నిన్ను అడ్డంగా బుక్ చేసేస్తానని చెప్పాను. కాబట్టి ఇంకేం చేయాలో తెలియక నేను తీసి వీడియో సైడ్ అలా చూస్తూ ఉందనమాట. భవానీలందరికీ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది చూడండి. భిక్ష అయితే చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి కొంచెం కొంచెం పులిహోర, బోండా, ఇడ్లీ అయితే పెడతా ఉన్నారు. చూడండి ఎలా ఉందో, ఏం చేయాలో తెలియలేదన్నమాట. వచ్చిన వాళ్ళందరినీ ఫోటోగ్రాఫర్ కవర్ చేయలేక చేస్తున్నారనమాట. చూడండి వీళ్ళు కూడా మాకు తీవా వీడియో అని అడిగారు, అందుకని చెప్పేసి వీళ్ళ వైపు కూడా తిప్పాను ఒకసారి. ఆయన ఏం చెప్తున్నారంటే ప్రతి ఒక్కరు కూడా నాన్న భవానీలు అంటే మాలైన వాళ్ళు కూడా ఉన్నారు. మీరు మాలేసిన వాళ్ళు ఎక్కువ ఎక్కువ పెట్టేసుకున్నారనుకోండి పక్క వాళ్ళకి మళ్ళీ పెట్టడానికి అవ్వదు కదా, తక్కువ తక్కువ పెట్టుకోండి, సర్దుకొని పెట్టుకోండి, ఎక్కువ పెట్టుకొని వేస్ట్ చేయొద్దు, మనకి గుర్తునే రాదు కదా అని చెప్పేసి అయితే చెప్తా ఉన్నారు వాళ్ళైతేనే. ఎలా అయితేనే కంప్లీట్ అయిపోయిందండి, పూజ అయిపోయింది. ఇంకా వీళ్ళు బెత్తాయించేసిన తర్వాత మేము కూడా బెత్తాయించేస్తే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టేనండి. చూడండి ప్రతి ఒక్కరు కూడా మనకి హెల్ప్ అయితే చేస్తూ ఉన్నారు, వడ్డించే వాళ్ళకి వడ్డించడానికి కానీ.
ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు ఓపిక్గా ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కరికి కూడా thank you so much. Bye.